నెల్లూరు జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్లు ఎన్నికల్లో మూడు ప్యానెల్స్ పోటీ చేస్తున్నారు రెండు వేల రెండు వందల మంది బార్ అసోసియేషన్లు న్యాయవాదులు సభ్యులుగా ఉన్నారు ఓటర్ల జాబితాలో వెయ్యి రెండు వందల అరపై మంది న్యాయవాదులు ఓటు వినియోగించుకుంటున్నారు ఈ క్రమంలో పదహారు మంది కమిటీ మెంబర్లను వెన్నుబోతున్నట్టు అందులో భాగంగా మూడు ప్యానెల్లో నలభై మంది పోటీ చేస్తున్నారు ఈ రోజు సాయంత్రం లోపు క్యూలో ఉండేవాళ్లు ఓటును ఉపయోగించుకోవచ్చని మాజీ జనరల్ సెక్రటరీ రామరెడ్డి రోజారెడ్డి మీడియా ద్వారా తెలియజేశారు అనంతరం అడ్వకేట్ అన్వర్ బాషా మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో అడ్వకేట్ రమాదేవి తదితరులు న్యాయవాదులు ఉత్సాహంగా ఓటు వినియోగించుకుంటున్నారు ఎల్లూరు పౌరులకు సంబంధించి ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి దగ్గర దగ్గరగా రెండు వేల రెండు వందల మంది న్యాయవాదులు ఈ పౌరేషన్లో సభ్యులుగా ఉన్నారు కానీ ఓటర్ల జాబితాకి వచ్చినప్పటికీ పన్నెండు మంది న్యాయవాదులు ఈరోజు ఓటు వినియోగించుకోబోతా ఉన్నారు ఈ క్రమంలో దగ్గర దగ్గరగా పదహారు మంది కమిటీ మెంబర్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది పదహారు మంది కమిటీ మెంబర్ని సంబంధించి మూడు పేరాల నుంచి దగ్గర దగ్గర నలభై మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు టైం ఉన్నది ఐదు ముప్పై లోపల ఈలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎంత టైం అయినా కూడా వాళ్ళు ఓటు వేసుకునే అవకాశం కల్పించబడింది అదేవిధంగా ఎలక్షన్ అయిన తర్వాత ఓటీ కమిటీ కూడా రాత్రికి ఉంటుంది ఉదయం కల్లా మొత్తం పూర్తి ఫలితాలు వెలువడే అవకాశం నా పేరు జనరల్ అనూర్ బాషా నేను నెల్లూరు బార్ అసోసియేషన్లో లో అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నాను గత పద్దెనిమిది సంవత్సరాల నుండి ఈ రోజు మన బార్ అసోసియేషన్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎన్నికల్లో మూడు ప్యానల్స్ పోటీ చేస్తున్నాయి మూడు ప్యానల్స్లో కొత్తగానే అడ్వకేట్స్ వాళ్ళు ఈ బార్ అసోసియేషన్ కోసం అభివృద్ధి పనులు చేయడం కోసం అభివృద్ధి పదంలో ఈ బార్ అసోసియేషన్ నడపడం కోసం వాళ్ళు ఈరోజు ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు ముగ్గురు ఉత్కంఠగా జరుగుతుంది ఎవరు గెలుస్తారో ఎవరికి తెలియదు న్యాయవాదులు కూడా అదే విధంగా ఉత్సాహంగా వచ్చి ఓట్లు వేయడం జరుగుతుంది ఈరోజు సాయంత్రం ఐదు గంటల దాకా ఎలక్షన్ జరుగుతుంది ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ జరుగుతుంది ఏ ప్యానెల్ గెలిచినా కూడా ఈ బార్ అసోసియేషన్ అభివృద్ధి కోసం పాటుపడతారు పడతారని న్యాయవాదుల సంక్షేమం కోసం పనిచేసి న్యాయవాదులు ఏదైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో బార్ అసోసియేషన్లో అదేవిధంగా కోర్టులో కొన్ని కోర్టులో పనులు జరగక న్యాయవాదులకు సీఏ డిపార్ట్మెంట్లో కానివ్వండి తర్వాత సఫిషియంట్ స్టాఫ్ లేక అక్కడ కేసుల నంబర్లు కాకపోవడం కానివ్వండి అనేక విధమైన సమస్యలు ఉన్నాయి అదేవిధంగా బార్ అసోసియేషన్ కొన్ని వసతులు సరిగా లేవు అదేవిధమైన క్యాంటీన్ తాలూకు కానీ పార్కింగ్ తాలూకు కానీ ఇంకేదైనా సమస్యల కోసం ఏదైతే కమిటీ

ప్రసిద్ధ ఆయన గారు అండ్ వైస్ ఇంద్రనాథ్ రెడ్డి గారు సెక్ర నక్క నారందర్ గారు అండ్ జాయింట్ సెక్రటరీ అయ్యణ గారు వచ్చేసి శివశంకర్ గారు చంద్రశేఖర్ నాయకు అండ్ Gracias.